ఓ గులాబి గాలి సోయగమా, నన్ను ఆకర్షించే అందమా, ఓ గులాబీ రెక్కల పరిమళమా, నువ్వు సంధించే నా ప్రేమ బాణమా. నువ్వు పసుపు రంగులో పూసిన పసి మొగ్గగానే చిగురించిన, నువ్వు ఎరుపు రంగులో పూసిన ఎరుపందంతో మత్తెక్కించిన, నువ్వు గులాబీ రంగులో పూసిన నీ గుబాళింపునే వెదజల్లిన, నువ్వు తెలుపు రంగులో పూసిన తెలుపవే నాకు నీ యోచన. ఎన్ని రంగుల్లో పూసినా అన్ని రంగులు నీవేనమ్మా. కలత చెందని కలవరపరచని అలు పెరగని అలజడలేని పువ్వమ్మా, నువ్వు అందమైన గులాబీ పువ్వమ్మా. ఓ గులాబీ గాలి సోయగమా, నన్ను ఆకర్షించే అందమా, ఓ గులాబీ రెక్కల పరిమళమా, నువ్వు సంధించే నా ప్రేమ బాణమా.